Good morning, all of you. I know you all are very excited to meet our madam. And she is also very excited today to grace the occasion as we are celebrating today the Women's Day. I want everyone, girls, to make quick. Please move.
Welcome you, ma'am. It's my privilege to introduce Andhra మహిళ నీకు జోహారు, అమృతమూర్తి నీకు జోహారు, మాత దుర్గ నీకు ప్రేమనునైన సాధికారత సాధనైన అక్షరాస్యతామనునైన ధన్యజీవిగా నిలచినావు.
అదేవిధంగా ఆంధ్ర మహిళా సభ Arts and Science College Arts and Science College started by Durgabai Deshmukh. ఆమె కూడా ఒక మహిళగా ఈరోజు ఇన్ని అంటే డిపార్ట్మెంట్స్ ఇక్కడ నిర్వహించడం చాలా ఆనందం. మనకంటే ఎప్పుడో చాలా ముందు తరం ఆమె, కానీ చాలా ముందు చూపుతోటి వారు చేసినటువంటి ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటు చేయడంతో మనకు ఎన్నో అవకాశాలు రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ చదువుకుంటున్న అమ్మాయిలకు, అదేవిధంగా గతంలో చదువుకొని మరి వివిధ స్థానాల్లో నిలబడ్డటువంటి అమ్మాయిలకు, రాబోయే కాలంలో ఇంకా ఇన్స్టిట్యూషన్లో చేరేటువంటి వారందరికీ కూడా ఒక స్ఫూర్తిగా మన యొక్క దుర్గాబాయి దేశ్ముఖ్ గారు స్థాపించినటువంటి ఆంధ్ర మహిళా సభ కాలేజ్ ఎప్పుడు కూడా ఇన్స్పైరింగ్గా ఉంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను. మరి యొక్క కళాశాల ప్రిన్సిపల్ గారు కరుణాదేవి గారు, అదేవిధంగా సెక్రటరీ గారు రజనీ గారు ఈ యొక్క ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేలో పార్టిసిపేట్ చేయాలనేటువంటి ఉత్సాహంతో ఉన్న మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా స్టాఫ్ అందరికీ కూడా మీతో ఒక కుటుంబ రిలేషన్, ఫ్యామిలీ రిలేషన్ లాగా ఉండేటువంటి స్టాఫ్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ చదివేటువంటి అమ్మాయిలు ఎన్నో ఆశలతో వస్తాం. వచ్చిన తర్వాత మన ఏజ్లో రకరకాల రంగుల ప్రపంచం అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. కానీ అంతిమంగా మన పేరెంట్స్ ఏమైతే ఆలోచించిండ్రో, ఏ రకమైనటువంటి కలలు వాళ్ళు మన మీద పెట్టుకున్నారో వాటిని మనము కంప్లీట్ చేసే విధంగా at the same time what is our dream, మన డ్రీమ్స్ను కూడా మనం రీచ్ కావాలంటే ఈ అప్పుడప్పుడు పిలిచే ఈజీగా అట్రాక్ట్ చేసే రంగుల ప్రపంచం వైపు అసలే వెళ్ళొద్దు. వెళ్తే మీరు మిడిల్లోనే ఆగిపోతారు. మీరు అన్న అనుకున్నటువంటి ఉన్నత శిఖరాల వైపు వెళ్ళాలంటే వెళ్ళలేరు. కాబట్టి మనకే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా కొన్ని చంపుకొని ఉన్నత శిఖరాల వైపు వెళ్ళాలి. ఈ క్రమంలో మనసును కష్టపెట్టుకుంటాం, శరీరాన్ని కూడా కష్టపెట్టుకొని చెమటోడ్చి కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మీలాగా ఇన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు స్టడీస్లో ఉన్నటువంటి పిల్లలు ఖచ్చితంగా మెంటల్ స్ట్రెస్ అనేది ఉంటుంది. దాన్ని అధిగమించడం కోసం అప్పుడప్పుడు ఫిజికల్ యాక్టివిటీస్ కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. మనం ఇంట్లో చేయొచ్చు, లేదా కాలేజీలో చేయొచ్చు, ఇంకా మారుమూల గ్రామాల్లో కూడా వచ్చి మన ఫిజికల్ యాక్టివిటీస్ను, మెంటల్ ఏదైతే మన హ్యుమానిటీ ఉంటుందో, మానవత్వం ఉంటుందో దాన్ని జోడిస్తే ఒక్కొక్క గుట్ట ఎక్కితే ఒక ఊరు వస్తుంది, ఒక నది దాటితే ఒక పల్లె వస్తుంది, ఒక పది కిలోమీటర్లు నడిస్తే ఒక ఊరు వస్తుంది. అప్పుడప్పుడు ఇలాంటి ప్రయాణాలు కూడా చేయడం అనేది మీకు చాలా చాలా మరి ఆనందాన్ని ఇస్తుంది. కూర్చున్న కానీ అన్ని పనులు చేసుకుంటే దాంట్లో ఆనందం రాదు. మనకు తెలియని ప్రపంచం వైపు కూడా మనం వెళ్ళాలి. అప్పుడు మనం చాలా నేర్చుకున్న వాళ్ళం అవుతాం. మనము అంటే అబ్జర్వ్ చేసి మనం తీసుకున్నటువంటి అనుభవం కూడా చాలా గొప్పగా లైఫ్లో ఎప్పుడు కూడా గుర్తుండిపోయేటువంటి ఎక్స్పీరియన్స్ కూడా మిగులుతుంది. కాబట్టి నేను ఈరోజు చెప్పేటువంటిది, చదువు అనేది మనందరికీ చాలా అవసరం, ముఖ్యంగా అమ్మాయిలకు. ఈరోజు సమాజంలో మహిళలు అంటే ఇంకా ఇంకా చిన్న చూపు అనేది కనిపిస్తుంది. అట్ the same time చాలా డిఫరెన్స్ అంటే రకరకాల ఉద్యోగాలలో, రకరకాల దగ్గరలో రంగాలలో మనం ఎదిగినాం, ఉద్యోగాలు చేస్తున్నాం. కానీ ఆ సేమ్ టైంలో వర్క్ ప్లేస్ దగ్గర అదే రకమైనటువంటి వివక్షత, చిన్న చూపు, లైంగిక వేధింపులు, మరి ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ మనం అందరం ఇప్పటికి కూడా చూస్తున్నాం. మనకి ఈ మధ్యకాలంలో చాలా చోట్ల ఈవెన్ కలకత్తాలో ఒక అమ్మాయి డాక్టర్, ఆమె డాక్టర్, చాలా మందికి ప్రాణం పోసే అమ్మాయి, మరి ఎన్నో కలలుగానే డాక్టర్గా వచ్చింది. కానీ ఆమె పనిచేసే ఇన్స్టిట్యూషన్లో ఆమెకు రక్షణ లేకుండా పోయింది. అంటే ఇట్లాంటివి కూడా మనం ఎక్కడికన్నా ఉద్యోగం ఎత్తుకోవాలన్నా, ఏదైనా కాలేజీలోకి వెళ్ళి చదవాలనుకున్నా అక్కడ ఫస్ట్ మనం చూసుకునేది నాకు సెక్యూర్గా ఉంటుందా ఆ ప్లేస్, మనకు అమ్మాయిలకు సేఫ్టీ ఏనా, మనం చేసే వర్క్ ప్లేస్ కానీ చదివే ఇన్స్టిట్యూషన్ కానీ రకరకాల దాని బ్యాక్గ్రౌండ్ వెతుక్కుంటున్నాం. మనం మగవాళ్ళు పోయినంత ఈజీగా చొచ్చుకోపోలేకపోతున్నాం. ఎందుకంటే ఫస్ట్ మన సెక్యూరిటీ మన సేఫ్టీ మనం చూసుకోవాల్సి వస్తుంది. అప్పుడు కొన్ని అవకాశాలు కూడా మనకు తగ్గిపోతుంటాయి ఆటోమేటిక్గా, అంత ఫ్రీగా మూవ్ కాలేక. సో అది శాలరీ ఎక్కువ ఉంటుంది కానీ సేఫ్టీ ఉండదు, లేదా చాలా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుంది, సేఫ్టీ ఉండదు. ఇలాంటప్పుడు కొన్ని మన డ్రీమ్స్ రీచ్ కాలేకపోతాం. ఆర్థికంగా కూడా ఏదన్నా పిల్లలు ఇంట్లో కూడా తల్లిదండ్రులు మందలించిరనో, స్కూల్లో టీచర్ ఇట్లా ఎదిరించాలి, ప్రశ్నించాలి, లేదా సమన్వయం చేసుకోవాలి, సహనంతో నేనేందో ప్రూవ్ చేసుకోవాలి. అది మనం ఈరోజు ఈ స్థాయిలో మీరు అన్ని రంగాలలో ఇన్ని అవకాశాలు, మేము చదువుకుంటప్పుడు మాకేం అవకాశాలు ఉండేవి, కనీసం స్కూల్స్ ఇంత ఫెసిలిటీస్ ఉండవు, హాస్టల్స్ కానీ కాలేజెస్లో కానీ ఇన్ని అవకాశాలు లేవు. మన వాళ్ళకి ఇన్ని అవకాశాలు ఉన్నా కూడా మనస్తత్వం అనేది చిన్నగా స్మూత్ అయిపోతున్నారు, సున్నితం అయిపోతున్నారు. మనకు అవకాశాలు అనేది మన నాలెడ్జ్ పెంచుకోవడం కోసం, వివిధ రంగాల్లో మనం విస్తరించడం కోసం. కానీ మన మనసు, మైండ్ సెట్, మన ఫిజికల్ ఫిట్నెస్ ఇవన్నీ కూడా స్ట్రాంగ్గా తయారు చేసుకోవాలి ఇవన్నిటితోటి. అప్పుడు మీరు ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా అవి తాత్కాలికమే, పర్మనెంట్గా ఏది కూడా ఉండదు. కాలంతో పాటు కొన్ని గాయాలను మర్చిపోతాం, అవునా కాదా? కాబట్టి మనకి ఈరోజు ఇక్కడ ఇన్సల్ట్ అయిందని, అవమానం అయిందని కుమిలి కుమిలి ఏడ్చి దాన్నే గుర్తుపెట్టుకునే కంటే దాన్ని అధిగమించడం మన ముందున్నటువంటి కర్తవ్యం. సో అలా ఈరోజు మీరున్నటువంటి ఈ జనరేషన్ ఖచ్చితంగా అనేక మంది మహనీయులు మన మన చరిత్రలో ఎంతో మంది ఆడవాళ్ళు స్వతంత్ర పోరాటం కావచ్చు, లేదా రకరకాల ఉద్యమాలు కావచ్చు, లేదా స్టడీస్ కోసం వాళ్ళు వాళ్ళ కుటుంబాలలో ఆనాడు చేసినటువంటి స్ట్రగుల్స్ కావచ్చు, అలా స్ఫూర్తిదాయకమైనటువంటి కథలను చదవాలి, నేర్చుకోవాలి. మనకు మనకు శక్తి మేరకు మరి ఒక నలుగురికి మనం సేవ చేసే విధంగా ముందుకు రావాలి. నా జీవితంలో మరి నేను ఒక చిన్న ట్రైబల్ ఆదివాసీ కుటుంబాల నుంచి వచ్చినటువంటి, మరి పేదరికం నుంచి వచ్చినటువంటి గర్ల్గా నా లైఫ్ స్టార్ట్ అయింది. హాస్టల్లో చదువుకొని ఆ తర్వాత అప్పుడున్నటువంటి పరిస్థితులతోటి విప్లవోద్యమాలకు వెళ్ళి గన్ పట్టుకొని పోరాటం చేసి, ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చి బయటకు వచ్చినప్పుడు కూడా నాకు ఒకటే మార్గం కనపడ్డది, ఎక్కడ పోయి ఏదో మరి ఎట్లా మనం నలుగురి కోసం సేవ చేద్దామని అటు పోయినాం, అటు నుంచి ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చినాం నక్సల్స్ లైఫ్ నుంచి. మరి ఏ రకంగా మళ్ళీ మనం పబ్లిక్ సేవలో ఉండాలి అనుకున్నప్పుడు నాకేమనిపించింది, చదువుకోవాలి, ఆగిపోయిన చదువును ఒక ఆడ మనిషిగా కంటిన్యూ చేయాలని. మరి నేను ఆగి ఆగించినటువంటి చదువును కంటిన్యూ చేస్తూ నేను ఏ కోర్టులో అయితే నక్సల్స్ కేసులలో ఒక అక్యూజ్డ్గా నిలబడ్డానో అదే కోర్టులో ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత బ్లాక్ కోట్ వేసుకొని అదే లాయర్ దగ్గర మరి నా కేసులు పెట్టిన కేసులు, ఒక దిక్కు కుటుంబ నిర్వహణ, ఇంట్లో ఇద్దరు చనిపోవడము, మరి మా బ్రదర్ మా హస్బెండ్ ఎన్కౌంటర్లో చని చనిపోవడం, ఆ తర్వాత కుల కుటుంబ బాధ్యత, ఇవన్నీ కూడా చూసుకుంటూ ఇక్కడ పడాల రామారెడ్డి లా కాలేజీలో లా చేస్తూ వరంగల్, మహబూబాద్ ఎక్కడెక్కడో కోర్టుల చుట్టూ తిరుగుతూ నేను ఈ చదువును మాత్రం కంప్లీట్ చేయాలని కంప్లీట్ చేసుకొని అదే లాయరు నా కేసులు ఏదైతే ఆర్గ్యుమెంట్ చేసి నన్ను బయటికి తీసిండో సీనియర్, ఆయన దగ్గరనే జూనియర్గా అదే వరంగల్ కోర్టులో మరి లాయర్గా రావడం జరిగింది. అది నా ఫస్ట్ నా యొక్క నాకు ఒక ఆత్మవిశ్వాసాన్ని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇచ్చినటువంటి మొదటి అదిగా అనుకుంటా. మంది కొలీగ్స్ అన్నారు, అక్క ఇది ఒక చిన్న ప్లాట్ఫాము, ఇది కొంతమేరకే చేయగలుగుతావు, నువ్వు పాలిటిక్స్లోకి వస్తే ఇంకా ఎక్కువ చేయవచ్చు కదా అని చెప్పడంతో అప్పుడు నాకు టీడీపీ నుంచి ఫస్ట్ టికెట్ ఆఫర్ వచ్చింది. అప్పుడు ఓడిపోవడం జరిగింది. సో ఆ టైంలో కూడా నేను వెనుకకు పోవడానికి లేకుండా నేను అప్పుడు మరి సివిల్ జడ్జ్ పోస్టెస్ కూడా మెజిస్ట్రేట్ పోస్టులు పడిండే, అప్పుడు కూడా అప్లై చేసినట్టు వెళ్దామని. తర్వాత నాకు అనిపించింది నేను ఒక దారిలోకి వచ్చిన ప్రజా జీవితంలోకి, సో ఓడినా గెలిచిన ప్రజల మధ్యనే ఉందామని మళ్ళీ అది వద్దనుకొని మళ్ళీ ఎక్కడైతే ఓడిపోయినో ఐదేళ్ల తర్వాత మళ్ళీ అక్కడే కష్టపడి మరి అత్యధిక మెజార్టీతో కూడా గెలిచి మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెట్టడం జరిగింది. అప్పుడు నాకు అయినా కూడా సాటిస్ఫాక్షన్ లేకుండా ఉండే నా చదువు. కొద్దిగా టైం తీసుకున్నా కూడా పిహెచ్డి కంప్లీట్ చేసుకున్నా, మళ్ళీ టూ టైమ్స్ ఎమ్మెల్యేగా గెలుచుకుంటూ ఈ మధ్యలో మినిస్టర్ అయినాకనే నా ఎల్ఎల్ఎం కూడా ఇక్కడే మన లా కాలేజీలో ఎల్ఎల్ఎం కూడా కంప్లీట్ చేసిన, పిహెచ్డి కంప్లీట్ చేసిన. సో నాకు ఇన్ని ఇన్ని సందర్భాలలో నా వెంట ఉన్నది నా స్టడీ. నా లైఫ్ ఒకసారి ఎక్కడో మారుమూల ఆదివాసీ గూడెంలో పుట్టిన, హాస్టల్లో చదువుకున్నా, నక్సల్స్ ఉద్యమాల్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి అనేక ఇబ్బందులు పడ్డాం, కష్టపడ్డాం. ఆ టైంలో కూడా స్టడీ చేసిన, అనూహ్యంగా రాజకీయాల్లోకి వచ్చిన, రాజకీయాల్లోకి వచ్చి కూడా రాజకీయాలంటే మీకు తెలుసు, కుటుంబం అన్న హై కాస్ట్ ఉండాలి, హై అప్పర్ ఉండాలి, లేదా వాళ్ళ ఏదైనా కుటుంబ నేపథ్యం తండ్రి తాతో ఎవరో ఒకరు పొలిటికల్ లీడర్స్ ఉండాలి, లేదా ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ కూడా స్ట్రాంగ్ ఉండాలి. ఇదేది కూడా నాకు లేదు. కానీ అన్ని సందర్భాలలో నేను నన్ను నేను క్రమశిక్షణగా చూసుకోవడం, తయారు చేసుకోవడం, నా స్టడీస్ ఆపకుండా మరి స్టడీస్ ఇంప్రూవ్ చేసుకోవడం, కష్టాన్ని ఇష్టంగా పెట్టుకోవడం, కష్టపడడం, ఎక్కడ ఏ పని ఇచ్చినా ఆడా మగాని కాకుండా నాకు ఇచ్చిన పనిని నేను సక్సెస్ఫుల్ గా వర్క్ చేసుకుంటూ నా ఎఫర్ట్స్ నేను పెట్టుకుంటూ ఈ రోజు ఈ స్థాయికి రావడం జరిగింది. కాబట్టి అన్ని కాలాలలో నా వెంట ఉన్నది నా జ్ఞానం, నా విజ్ఞానం, నా క్రమశిక్షణ, నా కష్టం.
నాకు అదృష్టం అనేది అదృష్టం అనేది ఉంటే వాస్తవానికి ఎప్పుడో కావాలి. చాలా మంది సడన్ గా వస్తారు, పై పోస్టులకి వెళ్ళిపోతారు, వాళ్ళది అదృష్టం. కానీ నేను ఇరవై ఏళ్ళు ఇక్కడ కూడా స్ట్రగుల్ చేసిన, అక్కడ కూడా పదేళ్ళు స్ట్రగుల్ చేసిన. కాబట్టి అక్కడైనా ఇక్కడైనా వచ్చిన ఏ పొజిషన్, అక్కడ కూడా ఆ స్థాయిలో కూడా కమాండర్ గా అక్కడ దాకా పనిచేసిన, అక్కడ కూడా నా అచీవ్మెంట్, ఎందుకంటే నేను కష్టపడ్డా కాబట్టి నాకు అవకాశం ఇచ్చారు అక్కడ కూడా. సో ఇక్కడ కూడా పబ్లిక్ రెండు రెండు లక్షల మంది ఓటర్లు ఉంటే అందులో నన్ను ఎన్నుకోవాలి.
Of the lamp. I request everyone to please stand up and join the lighting of the lamp with a prayer song.
అమ్మాయి ఇన్నోవేటివ్ థాట్కి, అంత సమయస్ఫూర్తికి మేడం అమ్మాయిని సన్మానిస్తున్నారు. చాలా చక్కగా చేశారు మేడం, చాలా సంతోషంగా ఉంది. మన కాలేజీలో రిలీజ్ చేస్తున్నాము సెకండ్ ఇయర్.